హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
ఇప్పుడు చేయబోయే పచ్చడి ఇంకా ఈజీ మీకు, డెడ్ అంటే డెడ్ ఈజీ. ఇదిగోండి, ఇవి జోకితే 2 కిలోల మామిడికాయలు. మామిడికాయలు తెస్తారు కదా, ఒక గంట బకెట్లో నానబెట్టాలండి మామిడికాయలని. దాన్ని కొట్టిన స్ప్రేస్ కానీ ఇంకేమన్నా చెట్టు అంతా ఉంటే కనుక పోతుంది. దాన్ని శుభ్రంగా తుడవాలి, పొడి బట్ట పెట్టి ఎండకు పెట్టాలి. ఎండకంటే నీడకు ఆరబెట్టుకోవాలి. ఇంకా పొడి అయిపోయినాయి అన్నప్పుడు మంచిగా ముక్కలు కట్ చేసుకోవాలి. దానికి పైన ఇట్లాగా పొరలాగా ఉంటుంది అనమాట, ఏది జీడికి, దీన్ని తీసేయాలి. తీసేసి మంచిగా బట్ట పెట్టి ముక్కని శుభ్రంగా ఇట్లా తెల్లగా పువ్వుల్లాగా తుడవాలి. ఇది పచ్చడికి రెడీ. ఇదంతా మన ప్రొసీజర్కి 25 కాయలకి ఒక గంట సేపు పడుతుంది అంతే. సో ఇది 2 కిలోలు మామిడికాయ. అట్లా అన్ని క్లీన్ చేసి తెచ్చుకున్న తర్వాత 2 కిలోలు అయింది. ఈ 2 కిలోలకి ఎంత సింపుల్గా పచ్చడి పెట్టచ్చు అంటే, ఇదిగోండి సైలాస్ కిచెన్ ప్రీ మిక్స్ హాఫ్ కేజీకి 300 అండ్ చిల్లర అండి గ్రామ్స్, 323నో 324 ఉంటుంది. అది ఇందులో ఇస్తాను మీకు నేను. హాఫ్ కేజీకి ఒక ప్యాకెట్, హాఫ్ కేజీకి ఒక ప్యాకెట్. ఇవి 2 కిలోలు కదా, 4 ప్యాకెట్స్. సో ఇది ఎలా వస్తుందంటే మీకు premix, ఇదిగోండి ఈ ప్యాకెట్లన్నీ ఓపెన్ చేస్తే ఇది. దీంట్లో వెల్లుల్లి కూడా మేము ఇదిగోండి కనిపిస్తుందా, కనిపించదు మీకు, గ్రైండ్ చేసి లైట్గా ఫ్రై చేసి యాడ్ చేసేసా. అండ్ ఆవాలు, జీలకర్ర, మెంతులు పోపు కూడా ఉంది ఇందులో. మీరు జస్ట్ ఏం చేయాలంటే ఆ కాయలు తీసుకోవటము, ఈ కారం ఇట్లా వేసుకోవటము, దీనికి ఎంత నూనె పడితే అంత నూనె, 2 కిలోలకి దగ్గర దగ్గర లీటర్ నూనె పడుతుంది. నువ్వు పప్పు నూనె కావాలంటే పల్లి నూనె వేసుకున్న వాళ్ళు పల్లి నూనె కూడా వేసుకోండి. నేను విన్న వర్షన్ ఏంటంటే పల్లి నూనెతోనే కొంచెం ముక్క మెత్తబడే అవకాశం ఉంటుంది, నువ్వు పప్పు నూనెతోటి ముక్క మెత్తబడదు. ఆవకాయ ముక్క కలిపేయండి, మీ పచ్చడి అయిపోయింది. ముక్కలు క్లీన్ చేసుకోవటము, ఇది ఎన్నికంటే అన్ని ప్యాకెట్లు మీకు రెడీ మిక్స్ పోపుతో సహా రెడీగా ఉన్నాయి. ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా ఉన్నాయి మీకు ఇందులో. వేసుకోవటము, నూనె వేసి కలిపేస్తే మీ పచ్చడి అయిపోయింది. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెల్లుల్లిపాయలు ఒలుచుకొని కిలో ముక్కలకి ఒక 50 గ్రాములు వెల్లుల్లి వేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. లేని వాళ్ళు అది కూడా అవసరం లేదు. ఆవకాయలో వెల్లుల్లిపాయలు కనిపిస్తే అదొక టేస్ట్, అదొక అది. వాళ్ళు ఒక కిలోకి 50 గ్రాములు చొప్పున, ఏంటి ఒలిచిన తర్వాత 50 గ్రాములు ఉండాలి. సో అట్లా కూడా premix రెడీగా ఉంది. ఇది ఇప్పుడు ముక్కలు పచ్చడి పెట్టే సీజన్ కదా, జనరల్గా April ending, May first week, May second వీక్లో పెట్టే వాళ్ళే చాలామంది ఉంటారు. మీరు ముందు ఈ premix ఒకటి ఆర్డర్ చేసుకొని ఒక హాఫ్ కేజీ ముక్కలతో కలిపి చూసుకోండి, మీకు తెలిసిపోతుంది. అప్పుడు మొత్తం పచ్చడి అంతా దీంతోనే పెట్టచ్చు. చాలా శ్రమ, చాలా రీసెర్చ్ ఉందండి వీటన్నిటి వెనకాల. మన కోడళ్ళకి, కూతుళ్ళకి, మనవరాళ్ళకి శ్రమ లేదు. ఇది కొని ఆవకాయ ఎక్కడుంటే అక్కడ కలుపుకోండి నాన్న, కొంచెం నూనె పౌడర్ అయిపోయింది ఆవకాయ అని చెప్పాను. మీరు ఇక్కడి నుంచి పార్సిల్స్ పంపించాల్సిన అవసరం లేదు. ఆవకాయ ఎలా పట్టాలి, ఎలా పట్టాలి అని ఒక్కొక్కరు వీడియోలు 10 సార్లు చూడాల్సిన అవసరం అందకన్నా లేదు. ఆవకాయ పచ్చడి రియల్ టేస్ట్ ఎప్పుడు కూడా 3 రోజుల తర్వాత కూడా కాదు, వారం రోజుల తర్వాత తెలుస్తుంది. ఆవకాయలో ఉన్న పులుపు దిగుద్ది కదా, అప్పుడు అసలు సిసలు టేస్ట్. ఇప్పుడు ఈ జాడీ పట్టదు, ఇంకా 2 జాడీల్లో పెట్టాలి. ఈ పచ్చడి అంతా మీకే.
సూపర్ డూపర్ ఆవకాయ పచ్చడి అండి. కొన్ని పనులు చేస్తే తృప్తి ఉంటుంది చూసారా, కొన్ని పనులు చేస్తే డబ్బులు వస్తాయి, కొన్ని పనులు చేస్తే మనం we feel so comfortable, confident. కానీ కొన్ని పనులు చేస్తే మానసికంగా చాలా తృప్తిగా ఉంటుంది. ఈ పని నాకు అలాంటిది తృప్తినిచ్చిన పని. బా కలర్ చూసారండి. ఏదైనా అంతేనండి, శ్రమ వృధాగా పోదు, ఇలాగ ఫలితం రూపంలో కనిపిస్తూ ఉంటుంది.